జబర్దస్త్ చూసేవారందరికీ కూడా హైపరాది గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు. తన పంచడైలాగులతో అందరినీ నవ్విస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం ఇస్తూ ఉంటారు. జనసేన మీటింగ్లో తనదైన శైలిలో ప్రత్యర్థులకి చుక్కలు కూడా చూపిస్తున్న పరిస్థితిలో ప్రస్తుతం అయితే జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒక్క నియోజకవర్గాలు కూడా అభ్యర్థుల తరపున హైపరాది అయితే ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళా కూడా తన పంచ డైలాగులతో ప్రత్యర్థులకి చుక్కలు చూపిస్తూ ఓటర్లు అయితే ఆకట్టుకుంటున్నారు. ప్రస్తుతం అయితే సుందరపు విజయ్ కుమార్ గారికి మద్దతుగా యలమంచి నియోజకవర్గంలో హైపరాది కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. సార్, ఎలా ఉంది ఈ ప్రచారం?
ఆ, చాలా అంటే సుందరపు విజయ్ కుమార్ గారు, అలాగే నేను, అలాగే సీఎం రమేష్ గారి బ్రదరు ఈరోజు ఆ, ప్రచారానికి వెళ్ళడం జరిగింది. ఏ గ్రామానికి వెళ్ళినా సరే వాళ్ళందరూ ఆడవాళ్ళు అయితే అందరూ హారతులతో ఎదురొస్తున్నారు. అలాగే కుర్రాళ్ళు అయితే పైనుంచి పూలు చల్లుతూ ఆహ్వానిస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ ఈ యలమంచిల్లో మొన్న జరిగిన నామినేషన్ చూసినట్టయితే రాష్ట్రంలో అందరూ మాట్లాడుకునే పరిస్థితి ఉంది. అంత జనసందోహంతో జరిగిందనమాట భారీగా. అక్కడే ఆల్మోస్ట్ సుందరపు విజయ్ కుమార్ గారి గెలుపు తథ్యం అనేది అందరికీ తెలిసింది. ఇంకా అది కాక పదమూడు సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలోనే ఈ గ్రా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి చేరువైన వ్యక్తి సుందరపు విజయ్ కుమార్ గారు. అలాంటి వ్యక్తిని గెలిపించుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. గాజు గ్లాస్ మీద ఓటేయడానికి రెడీగా ఉన్నారు.
సార్, వైసీపీ ఏం చెప్తుందంటే ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, గ్లాస్ సింక్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలన్నారు. ఏం చెప్తారు?
నేను అదే చెప్తున్నాను కదండి, అవన్నీ ఆయన వాస్తవం అనుకుంటే ఫ్యాన్ ఎందులో ఉండాలి? నాలుగులోనో ఐదులోనో ఉండాలి కదా. మరి మనమే తెలియక లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టాం, ఈసారి నాలుగులోనో ఐదులోనో పెట్టడానికి రెడీగా ఉన్నారు.
సార్, ఇరవై ఒక్క నియోజకవర్గాల పర్యటన జరుగుతుంది కదా, ప్రజలు ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఏమడుగుతూ ఉన్నారు?
ఎక్కడికి వెళ్ళినా కూడా కూటమిని గెలిపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారండి. ముఖ్యంగా పైన ఏదైతే మోదీ గారు, Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి అందరికీ ఒక సూచన ఇచ్చారో అందరూ అది పాటిస్తున్నారు. కింద టీడీపీ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన నిలబడ్డ ప్రతి చోట కూడా వాళ్ళు సంపూర్ణ మద్దతు ప్రకటించి అందరూ ఎక్కడైతే టీడీపీ ఇన్ఛార్జీలు ఉంటారో వాళ్ళందరూ కూడా మన జనసేన క్యాండిడేట్లతో కలిపి తిరుగుతున్నారు. వాళ్ళందరూ మద్దతు ప్రకటిస్తున్నారు. కాబట్టి కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థి గెలుస్తారు. ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది.
ఎన్నికలు అయ్యే వరకు మీ ప్రచారం కొనసాగుతుంది. ఇరవై ఒక్క నియోజకవర్గాల హైపరాది గారు ప్రచారం చేస్తున్నారు.
యా, కంపల్సరీ అండి. మనకి మా షెడ్యూల్ వేశారు. ఆల్మోస్ట్ ఇరవై ఒక్క చోట్ల కూడా ప్రతి చోట ఈ ప్రచారం ఆల్మోస్ట్ ఇప్పుడు నాలుగు అయిపోయినాయి. ఇంకా మిగతా అన్ని రోజు ఒక ఒక్కొక్కటి చొప్పున జరుగుద్ది.
సార్, ఎన్ని కూటములు వచ్చినా ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిచి తీరుస్తున్న వైసీపీ అయితే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏం చెప్తారు?
నేను బేసిక్గా నేను కమెడియన్ని, మీది ఇంకా కామెడీగా ఉంది, అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. నూట డెబ్బై ఐదు అంటే మేమందరం ప్రచారం చేస్తుంది దాని ప్రసాదం కోసమే.
రైట్.
ఓకే అండి, thank you.
Thank you.